హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రొయ్యలు పచ్చడి చేయబోతున్నాను ఫ్రెండ్స్. ప్రాన్స్ బిర్యానీ చేశాను కదా, మిగిలిన రొయ్యలు పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. సగం రొయ్యలు అన్నంలోకి, సగం రొయ్యలు పచ్చడిలోకి. టైగర్ రొయ్యలు ఫ్రెండ్స్. ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసి ఉంచుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చడి చేస్తున్నాను. వేపిన తర్వాత మసాలా, ఉప్పు, కారం అన్నీ కలుపుతాను. ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్ వచ్చిందంటే రొయ్యలు కదా, ఇప్పటికే వాటర్ ఇంకిపోయిన దాకా ఉడకపెట్టాం కదా, ఇంకా ఎక్కువసేపు నూనెలో వేగినాయి అంటే రబ్బర్ ముక్కల్లాగా అయిపోతాయి. ఇలా ఉంటే చాలు ఫ్రెండ్స్, తీసేసుకుంటున్నాను. ఇది తీసుకొని మళ్ళీ వేరే కొంచెం ఉన్నాయి కదా, అవి కూడా డీప్ ఫ్రై చేసుకుంటాను. ఉన్నాయి కూడా వేసేసాను. ఇంకోసారి కలిపి కొంచెం వేగనీయాలి. కొంచెం ఇప్పుడే వేసాను, వేగలేదు. ఈ నొరగంతా ఆగిపోతే వేగిపోయినట్టే. నాన్ వెజ్ తినేవాళ్ళ ఇంట్లో చికెన్ పచ్చడి, ప్రాన్స్ పచ్చడి ఏదో ఒకటి ఉంటాయి ఫ్రెండ్స్. నాన్ వెజ్ తినకపోయినా కానీ తిన్నా కానీ ప్రతి ఇంట్లో పచ్చళ్ళు ఉంటాయి. తినేవాళ్ళ ఇంట్లోనేమో నాన్ వెజ్ పచ్చళ్ళు ఉంటాయి. ఎప్పుడన్నా కర్రీస్ లేనప్పుడు పచ్చడి వేసి బాక్స్ కట్టేసినా తినేస్తారు. ఎందుకంటే ఇష్టమైనవే చేస్తాం కదా ఇంట్లో, అందుకని. కొద్దిగా ఏగనిద్దాం ఫ్రెండ్స్. ఒకసారి కలుపుదాం ఫ్రెండ్స్. ఇంకొక నిమిషం అయితే తీసేస్తాను. నొరగ వస్తుంది, ఎందుకంటే ఇది పప్పు నూనె. అంటే పప్పు నూనె అంటే కొంతమందికి నువ్వుల నూనె అనుకుంటారు, అది కాదు, పల్లీ నూనె, వేరుశనగ నూనె అంటారు. వేరుశనగ నూనె పోసాను, మేము వాడేది ఆ నూనె, అందుకనే నొరగ వస్తుంది అన్నమాట. ఈ నొరగ మీద తెలియదు అసలు, ఏగినవి కూడా తెలియదు, చూసుకుంటూ ఉండాలి, లేదంటే మాడతాయి. ఒక నిమిషం కలిపి తీసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపుతాను. నేను పచ్చికారం వేయట్లేదు ఫ్రెండ్స్, పట్టించిన కారం, మసాలా కారమే వేస్తున్నాను. ఎందుకంటే ఇది మసాలాతోనే పచ్చడి చేస్తాం కనుక ఆ నూనె ఆ మసాలా సరిపోతుంది.
ఏగిని ఫ్రెండ్స్, తీసేసుకుంటాను. ఇంకా తీసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను friends. Prawns pickle, chicken pickle, mutton అన్నీ ఒకే ప్రాసెస్లో చేసుకుంటారు. నాన్ వెజ్ అంతా అల్లం వెల్లుల్లి వేస్తారు. కొంతమంది నిమ్మకాయ వేసుకుంటారు, కొంతమంది చింతపండు పులుసు వేస్తారు. నేను ఇప్పుడు ప్రస్తుతానికి నిమ్మకాయ వేస్తున్నాను. ఇది తీసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను ఫ్రెండ్స్. అన్నీ తీసుకున్న ఫ్రెండ్స్ ఏగిని ఈ పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, నేను తీసుకున్న రొయ్యలకి సరిపడా వేస్తున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంతవరకు వేగాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను తీసుకున్న రొయ్యలను బట్టి ఒక కేజీకి వంద గ్రాముల చొప్పున తీసుకోవాలి ఫ్రెండ్స్. వంద గ్రాముల అల్లం, యాభై గ్రాములు వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. మసాలా ఎక్కువ తినేవాళ్ళు, తక్కువ తినేవాళ్ళు అయితే యాభై గ్రాములు అల్లం, ఒక యాభై గ్రాములు వెల్లుల్లి తీసుకుంటే సరిపోతుంది. నేను జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి ఎక్కువే వేస్తాను, ఎందుకంటే వాతం ఉండదని. ఇది కొద్దిగా వేగాలి ఫ్రెండ్స్. నూనె తేలేంతవరకు వేపుతాను. పచ్చివాసన పోవాలి, దీంట్లో వాటర్ అంతా పోయి డ్రై అవ్వాలి, అప్పుడు దాకా వేయించుతాను. ఇంకా కొంచెం వేగాలి ఫ్రెండ్స్. ఈ వైట్ కలర్ లేకుండా చక్కగా వేగి మనకి కనపడుతుంది. గోల్డ్ కలర్లో వచ్చింది ఇప్పుడు. ఇంకా కొంచెం వేగాలి. ఈలోగా నేను నిమ్మకాయ జ్యూస్ తీసుకుంటా ఫ్రెండ్స్. కిలోకి నాలుగు కాయలు పడతాయి జ్యూస్ అయితే. చింతపండు అయితే కిలోకి ఒక వంద గ్రాములు వేస్తారు. నిమ్మకాయ కాబట్టి కిలోకి నాలుగు కాయలు. ఇది జ్యూస్ చేసుకుంటాను ఫ్రెండ్స్ ఈలోగా. వేగిపోయింది ఫ్రెండ్స్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. అక్కడక్కడ నల్లగా కనపడుతున్నాయని ప్రాన్స్ వేపాం కదా, అందులోనే వేసింది ఇప్పుడు, అందుకని అవి అక్కడక్కడ మాడినట్టు కనిపిస్తున్నాయి. ఇవన్నీ ప్రాన్సే, ఏం కాదు. ఇప్పుడు కారం, మసాలా, నిమ్మకాయ జ్యూసు కలుపుకుందాం.
ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ ప్రాన్స్ అడుగున మాడినాయి కదా, ఇవి కొద్దిగా నల్ల నల్లగా ఉన్నాయి, తీసేసుకుందాం. కొద్దిగా చేదు వస్తాయి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. నేనైతే రెండు వందల కారం వేస్తున్నాను. దాంట్లోనే మసాలా కూడా వేసుకుంటున్నాను నా పచ్చడికి సరిపడా. మీరు వేసేదాన్ని బట్టి, మీరు ఎన్ని కిలోలు పట్టుకుంటున్నారో దాన్ని బట్టి వేసుకోండి. ఇదంతా కలిపిన తర్వాత లాస్ట్లో నిమ్మకాయ జ్యూస్ పోద్దాం. ముందే వేస్తే మళ్ళీ చేదు వచ్చిద్ది. కలుపుకొని ప్రాన్స్ వేసేసుకుంటాను. వేసేసుకున్నానండి ప్రాన్స్. ఇవంతా ఒకసారి కలుపుకున్న తర్వాత అప్పుడు నిమ్మకాయ జ్యూస్ తీసుకున్నాం కదా, ఎనిమిది కాయలు. పులుపు తినే వాళ్ళు అయితే పది వేసుకోవచ్చు, పులుపు తిన్న వాళ్ళు అయితే తగ్గించుకోవచ్చు. ఎనిమిది కాయలు జ్యూస్ తీసానండి. ఇది ఇప్పుడు పోసేసుకుందాం. పోసేసుకొని మంట ఆపేసుకోవాలి. మంట అయితే ఆపేసాను. ఎంతో రుచికరమైన ప్రాన్స్ పికిల్స్ రెడీ. ఇది ఆరిన తర్వాత పులుపు ఉప్పు చూసుకోండి. నేను ముందే సాల్ట్ వేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్లో, చాలా పోతే తర్వాత కలుపుకుంటాను. ఇదేనండి పచ్చడి, ఎంతో రుచికరమైన ప్రాన్స్ పికిల్స్. మీరు కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, నిలువ ఉంటుంది. ఇది నూనె డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ నూనె వేడి చేసి చల్లార్చి కలుపుకోవచ్చు. కొంతమంది అయితే తాలింపు కూడా పెడతారు, నేను తాలింపు అయితే వేయలేదు. ఇలాగైతే నిలవ ఉంటుంది. తాలింపులు కరివేపాకు అన్నీ వేస్తే నిలవ ఉండదు పచ్చడి, బూజు వచ్చేసిద్ది. నేనైతే వేయట్లేదు ఫ్రెండ్స్, ఇదే పికిల్స్. మీరు కూడా చేసి కామెంట్లో పెట్టండి, చాలా బాగుంటుంది పచ్చడి.